Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. చూసారు కదా, ఈరోజు వీడియోలో మంచి మంచి చిట్కాలు మీకోసం తీసుకొచ్చేసాను. మామూలుగా మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటుంటాము, ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ప్లేట్లలో పెట్టేస్తూ ఉంటాము. అవి తోమేటప్పుడు చాలా బాధగా ఉంటుంది కదా. అలా కాకుండా సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఇడ్లీ పాత్ర ప్లేట్లు ఏమీ లేకపోయినా అవన్నీ పెట్టే అవసరం లేకుండా జస్ట్ మనం ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదా, అందులో నీళ్లు పోసి ఇలా గ్లాసులు కానీ లేదంటే చిన్న చిన్న కూర గిన్నెలు ఉంటాయి కదా, వాటిల్లో కానీ అడుగును కొంచెం నూనె రాసేసి ఆ పిండి ఇడ్లీ పిండి వాటిలో వేసి ఇలా ఉడికించుకున్నామంటే చాలు. చక్కగా గ్లాసులో కొంచెం వాటర్ పోసి నానబెడితే తొందరగా తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ ఇడ్లీ ప్లేట్లు మాత్రం అంటుకుపోయి ఒక పట్టాన వదలవు కదా. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. బాగుంది కదా ఈ గ్లాస్ ఇడ్లీ. నెక్స్ట్ టైం మీరు చేసుకునేటప్పుడు ట్రై చేయండి. మామూలుగా ఇద్దరు ఉండే ఫ్యామిలీస్కి, ఇద్దరు ముగ్గురు ఉండే ఫ్యామిలీస్కి ఇలా చేసేసుకోవచ్చు అండి. పెద్ద పెద్ద ఇడ్లీ పాత్రలు పెట్టి ఆ ప్లేట్లన్నీ పెట్టి ఎక్కువ అంట్లు వేసుకునే కంటే జస్ట్ ఇలా చేసేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇవి చల్లారిన తర్వాత స్పూన్తో జాగ్రత్త తీసుకుంటే చక్కగా బయటకు వచ్చేస్తాయి. దాన్ని మీరు అలానే కాకపోయినా కట్ చేసుకొని కూడా తినవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చట్నీ ముందు రోజు చేసుకున్న చట్నీ లేదంటే మార్నింగ్ చేసుకుంది ఈవినింగ్ మళ్ళీ టిఫిన్స్లో తినాలన్నా కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లటిది డైరెక్ట్ అలానే వేసుకొని తినలేరు. అలానే స్టవ్ మీద పెట్టి వేడి చేయలేము. అలాంటప్పుడు ఇలా చూసారు కదా, ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు పోసి అందులో పెట్టండి. జస్ట్ రెండు నిమిషాల్లోనే చట్నీ మామూలుగా అయిపోతుందండి. మామూలుగా చక్కగా మనం ఎప్పటిలానే వేసుకొని తినేసేయచ్చు చల్లటి చట్నీ తినే కంటే. బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా అన్నం మిగులుతూ ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తుంటారు, పులిహోర కలుపుతూ ఉంటారు, లేదంటే చద్దన్నాన్ని తినబోయి ప్రాణానికి వస్తుంది కదా పెరుగులు వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మిగిలిన చద్దన్నాన్ని అసలు పడేయకండి. బియ్యం రేటు ఆకాశాన్ని అంటుతున్నాయి కదా, కాబట్టి ఆదా చేసుకుందాము. ఇలా కుక్కర్లో నీళ్లు పోసి మనం చద్దన్నం ఏ గిన్నెలోకి అయితే తీసుకున్నామో ఆ గిన్నెని డైరెక్ట్ అందులో పెట్టేసి ఒక్క విజిల్ రానియండి. చాలామంది ఏం చేస్తుంటారు, కుక్కర్లో డైరెక్ట్ అన్నం వేసేసి మామూలుగా సిమ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కుక్కర్కి అంతా అంటుకుపోతుందండి బి అన్నం అంతా. కావాలంటే మీరు చూడండి. అలా కాకుండా నీళ్లు పోసి ఇలా పెట్టేయండి, గిన్నెలో పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వండి. చూసారు కదా పొగలు ఎలా వస్తున్నాయో, ఇప్పుడే మనం వండుకున్న అన్నంలాగా అయిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రతిరోజు అంతో కొంత అన్నం మిగులుతూనే ఉంటుంది. దాన్ని తినాలంటే చివరిగా తినేది మనమే కాబట్టి చద్దన్నం మనమే తినాల్సి వస్తుంది కదా. మీరు ఇంక బాధపడకుండా ఇలా చక్కగా దాన్ని ఒక్క రెండు నిమిషాల్లో, రెండే రెండు నిమిషాలు మనం కాదనుకుంటే వేడన్నంలాగా చేసుకొని తినవచ్చండి. చక్కగా పడేసుకొని మాత్రం అసలు పడేసుకోకండి. బాగుంది కదా ఈ చిట్కా కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చపాతీ పిండి. చపాతీ పిండిని చేత్తో కలపకుండా ఇలా కూడా కలుపుకోవచ్చండి. మీకు శ్రమ లేకుండా మిక్సీ జార్లో పిండి వేసి కొంచెం ఆయిల్ అలానే ఉప్పు వేసి వేడి నీళ్ళు పోయండి. చపాతీలు చాలా మృదువుగా వస్తాయి. వేడి నీళ్ళు పోసేసి ఇలా తిప్పామంటే చాలు. చూడండి పిండి ఎలా అయ్యిందో. మనం ఎక్కువసేపు కలపకుండా ప్లేట్ అంతా ఇదైపోకుండా చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. దీంట్లో కొంచెం ఆయిల్ చేతికేసుకొని బాగా ముద్దలాగా చేసేసుకొని ఉండలు చేసి పక్కన పెట్టేసుకొని చేసేసుకో చపాతీలు చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్పు చూసారు కదా, పేపర్ ప్లేట్. ఏంటి పేపర్ ప్లేట్ తీసుకుంది అక్క అనుకుంటున్నారు? అవునండి, చపాతీ పీట లేనప్పుడు మనం ప్రయాణాలకి వెళ్తూ ఉంటాం కదండి, టూర్లకి ప్రయాణాలకి వెళ్ళినప్పుడు అక్కడ చపాతీలు చేసుకోవాలనుకుంటే మనకి చపాతీ పీట అందుబాటులో ఉండదు. అలా అని ప్రతి చోట కిచెన్ ప్లాట్ఫామ్స్ అసలే ఉండవు. బ్యాచిలర్స్కి కూడా ఈ వీడియో ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఒక పేపర్ ప్లేట్ ఉంటే చాలు, దాని మీద కొంచెం పొడి పిండేసి ఇలా మనం కలుపుకునే చపాతీ పిండిని ఇలా రుద్దేసుకోవచ్చు అండి. ఎంత చక్కగా లేసి వచ్చిందో చూసారా. మామూలుగా మనం చపాతీ పీట మీద కానీ ఇంకా ప్లాట్ఫామ్ మీద కానీ చేసిన దానికంటే కూడా ఈజీగా లేసి వస్తుంది. ఎందుకంటే పేపర్ ప్లేట్ మీద స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇలా చేసుకొని పెంకు మీద వేసుకొని కాల్చుకున్నామంటే వేడివేడి చపాతీలు రెడీ అయిపోతాయండి. అంతేకాకుండా వేడి నీళ్ళు పోసి కలిపాం కాబట్టి చాలా మెత్తగా వస్తాయండి. చూసారు కదా, చపాతీ పిండిని చేత్తో పట్టుకోకుండా కలుపుకునే చిట్కా ఒకటి, అలానే మనకి చపాతీ పీట లేకపోయినా ప్లాట్ఫామ్ లేకపోయినా కూడా చపాతీలు చిన్న పేపర్ ప్లేట్ ఉంటే చాలు, మనం అన్నం తినే ప్లేటు దాని మీద చపాతీలు చేసేసుకోవచ్చు. చూసారా ఎంత మృదువుగా వచ్చినాయో. ఇలా ఎందుకు వచ్చినాయి అంటే వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ చపాతీ దాంట్లోనే మీకు మూడు రకాలైన చిట్కాలు ఉన్నాయి, చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కోడిగుడ్లు కోడిగుడ్లని ఎక్కువ తీసుకొచ్చుకొని డైలీ తినేవాళ్ళు ఉంటారు కదా, ఎక్కువే కాదండి, ఒక్కోసారి అర డజన్ తీసుకొచ్చినా కానీ తొందరగా పాడైపోతూ ఉంటాయి, వాటిని పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ చిట్కాతోటి నెలల తరబడి కోడిగుడ్లు పాడవకుండా తాజాగా ఉంటాయండి. కావాలంటే మీరు చూడొచ్చు. మనం ఎక్కువ గుడ్లు తీసుకొచ్చుకున్నప్పుడు దాని మీద వంట నూనె, మనం వంటల్లో వాడుకునే నూనెని ఒక్కొక్క డ్రాప్ వేయండి, ఒక్కొక్క డ్రాప్ వేసి ఇలా కోడిగుడ్డుకంతా పూసేసి పక్కన పెట్టుకున్నామంటే, అలానే ట్రేలో కానీ పెట్టుకున్నా లేదంటే గిన్నెలో పెట్టుకున్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే గుడ్లను బయట ఉంచుకొని కూడా ఫ్రెష్గా ఉంచుకోవచ్చు అండి నెలల తరబడి. తప్పకుండా ఈ చిట్కా బాగా అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. అలానే నేను ఫస్ట్ చూపించిన గుడ్డు చూసారా, ఆ గుడ్డు మామూలు గుడ్లు కంటే వేరేగా ఉందండి. అది కృత్రిమ గుడ్డు అని నాకు అర్థమైపోయింది. దాన్ని ఉడికించినా కూడా మీకు ఒక రబ్బర్ లాగా అనిపిస్తుంది. అలాంటి గుడ్లు వచ్చినప్పుడు అస్సలు తినవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉప్పు. మనకి వర్షాకాలం కానీ చలికాలం కానీ ఉప్పు తేమ తేమగా అవుతుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, మనం కొబ్బరి ఎండిపోయిన తర్వాత తీసేసిన చిప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక చిన్న ముక్క తీసేసి మీరు ఉప్పు నిల్వ చేసుకునే డబ్బాలో వేసారంటే ఉప్పు పొడి పొడిలాడుతూ బాగా ఉంటుంది, అస్సలు ముద్దగా అవ్వదండి. ఈ చిట్కా బాగా పనిచేస్తుంది వర్షాకాలంలో, అలానే చలికాలంలో చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా కొంచెం వేసేసి మామూలుగా మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటే ఉప్పు పొడి పొడిలాడుతూ అస్సలు ముద్ద కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కారం. కారంలో పురుగు రాకుండా రంగు మారకుండా తాజాగా ఉండాలంటే ఇలా రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను తీసి కారం డబ్బాలో వేసుకొని మూత పెట్టి స్టోర్ చేసుకున్నామంటే చాలండి. ఎన్ని రోజులు ఉన్నా కూడా కారం కొంచెం కూడా రంగు మారదు, అలానే తా తాజాదనం అస్సలు పోకుండా బాగా ఉంటుంది. చూసారు కదా, ఇలా చేసుకోండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే కారం ఎన్ని రోజులు ఉన్నా కానీ ఫ్రెష్గా ఉంటుందండి, పురుగు పట్టకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు. పసుపు కూడా ఎలాంటి పురుగులు పసుపులోకి రాకుండా ఎన్ని రోజులు ఉన్నా కానీ బాగా ఉండాలనుకుంటే కొన్ని మిరియాలు తీసి ఇలా పసుపు డబ్బాలో చల్లేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా.
ఒక్కొక్కసారి ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చుకుంటాం కదా, వాటిని పాడవకుండా ఉండాలంటే ఇలా నిల్వ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం యాపిల్స్ తెచ్చుకొని డైలీ తినే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ డైరెక్ట్ తినొద్దు, ఎందుకంటే యాపిల్స్ మీద కెమికల్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి అవి ఆరోగ్యానికి హానికరం చేస్తాయి. మీరు యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు వాటిని ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు పోసేసి దాంట్లో కొంచెం ఉప్పు వేయండి. ఉప్పుతో పాటు కొంచెం వెనిగర్ కూడా వేయండి. అలా వేసి దాంట్లో నానబెట్టేసి ఒక్క ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఆ తర్వాత యాపిల్స్ తీసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న బయట పెట్టుకున్న మీరు మామూలుగా నీళ్ళతో కడిగేసుకొని తినేసేయచ్చు. ఇలా చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకుండా అండి, డైరెక్ట్ అస్సలు తినకండి. చూస్తారు కదా, ఇది పెద్ద శ్రమ కూడా కాదండి. నీళ్ళల్లో కొంచెం వెనిగరు ఉప్పు వేసి యాపిల్స్ అందులో పెట్టేయడమే. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు ఆగిన తర్వాత వాటిని తీసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. దాని మీద ఉన్న కెమికల్స్ మొత్తం పోతాయి కాబట్టి ఇలా చేసుకోకుండా అస్సలు తినొద్దు. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ధూపం వెలిగించుకుంటూ ఉంటాము. మీరు అనుకోవచ్చు అక్క అందులో ధూప్ స్టిక్లో ప్లేట్ వస్తుంది కదా అని, ఒక్కొక్కసారి ఆ ప్లేట్ మిస్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి రాదు కూడా. అలానే అన్ని ధూప్ స్టిక్ డబ్బాలకు కూడా ప్లేట్ ఇవ్వరు కాబట్టి మామూలుగా మనం స్టీల్ ప్లేట్లో పెడితే అదేమవుతుంది, నల్లగా మారిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం కొబ్బరి చిప్ప ఎంత బాగా ఉపయోగపడుతుందో చూసారా, వాటిని ఎలానో మనం వృధాగా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కొబ్బరి చిప్ప మీద పెట్టేసి పెట్టేసుకుంటే పొడి పడినా అందులోనే పడుతుంది. మనం స్టీల్ ప్లేట్ పెడితే స్టీల్ ప్లేట్ అంతా నల్లగా అవుతుంది కదా, ఇంకా ఆ బాధ అస్సలు అవసరం ఉండదు. ఎందుకంటే మనం ఈ చిప్పలో పెట్టేసుకోవచ్చు చక్కగా, పొడిన ఆ పడిన పొడి కూడా చక్కగా బయటకు పడేసుకోవచ్చు కాబట్టి సింపుల్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కరివేపాకు. ఒక్కొక్కసారి కరివేపాకు ఎక్కువ తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా ఊర్ల నుంచి వచ్చేటప్పుడు, అలానే మార్కెట్లకు కూడా ప్రతిరోజు వెళ్ళని వాళ్ళు ఎక్కువ తీసుకొచ్చుకుంటారు. అలాంటి కరివేపాకు తొందరగా నల్లబడిపోతుంది, కుళ్ళిపోతుంది అనుకుంటాం కదా. అలా కాకుండా ఇలా చేశారంటే ఎన్ని రోజులున్నా కూడా కరివేపాకు తాజాగా ఉంటుందండి. ఎలా ఏంటి అనుకుంటున్నారా? చూడండి, కరివేపాకు మీద బియ్యం పోస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఇలా కరివేపాకును నిల్వ చేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా తాజాగా ఉంటుంది. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంతకుముందు నేను పువ్వులు తమలపాకులు నిల్వ చేసుకునేది కూడా చూపించాను. చాలామంది నిజమక్క చాలా బాగా ఉంటుంది అని కూడా కామెంట్ చేశారు. మీరు చేసి చూస్తేనే అర్థమవుతుందండి, నేను చెప్పే కంటే కూడా మీకు తెలుస్తుంది కదా. ఇలా కరివేపాకును తీసుకొచ్చుకున్నప్పుడు దాంట్లో తడి లేకుండా చూసుకోండి. ఒకవేళ తడి ఉంటే క్లాత్ తుడిచేసుకోవడమో ఆరబెట్టుకోవడమో చేయండి. లేదంటే మీరు ఇలా నిల్వ చేసుకున్న తర్వాత కూరలు వేసుకునేటప్పుడు కడిగేసేసుకుంటే సరిపోతుంది. ఒక గిన్నె అదిగో ఇలా బాక్స్ కానీ, అలా లేదంటే ప్లాస్టిక్ డబ్బా కానీ, కానీ మూతున్నది తీసుకోండి. ఇలా బాక్స్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఏదైనా కూడా మూతున్నది కావాలండి. దాని అడుగున ఇలా ఒక పేపర్ పరిచేయండి. అలా పేపర్ వేసిన తర్వాత ఇలా కరివేపాకుల్ని ఆకుల్లాగా తీసేయండి రెబ్బ నుంచి.
ఇలా మొత్తం అందులోకి ఆకులను తీసుకోండి, రెబ్బలు లేకుండా తడి లేకుండా చూసుకోండి, ఎక్కువ రోజులు తాజాగా ఉంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దాని మీద కొన్ని బియ్యం చల్లండి. కొన్ని బియ్యం చల్లేసి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే రోజులు కాదు, వారాలు కాదండి, నెలల తరబడి తాజాగా ఉంటుంది ఆకు. మీరే నమ్మలేరు, ఎందుకంటే అది చేసి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక చూసారా, ఇది మా పెరట్లో ఉన్న జామ చెట్టు. ఏంటక్క జామ చెట్టును కూడా చూపిస్తున్నాం అనుకుంటున్నారా? మీ ఇంట్లో కానీ జామ చెట్టు ఉంటే ఇలా చేసుకోండి, ఎలాంటి మందులు వేయాల్సిన అవసరం లేకుండానే. కాయలు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో. నేనేం వేస్తున్నానో తెలుసా? బియ్యం కడిగిన నీళ్ళు, అలానే మనకి మినపప్పు అవి కడుగుతూ ఉంటాం కదా, ఆ నీళ్ళు తీసుకెళ్ళి పారబోసే కంటే చెట్టు మొదట్లో పోయిందండి. అందులో చెట్టుకి బలమైన ఎరువు అందించినట్టు సరిపోతుంది. మనం వేరే వేరే మందులు తీసుకొచ్చి దానికి వేసి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదండి. మనం వంట చేసేటప్పుడు వచ్చిన వ్యర్థాలను తీసుకొచ్చి చెట్టు మొదట్లో వేస్తే చాలు. కాయలు చూడండి ఎంత పెద్దగా అయ్యాయో, ఒక్కోటి హాఫ్ కేజీ దాకా అయ్యాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రతి సీజన్లో ఫస్ట్ కాసే కాయల్ని మీకు తప్పకుండా చూపిస్తాను. నేను ఆల్రెడీ షార్ట్స్ కూడా పెట్టాను, తప్పకుండా మీరు చూడండి. చాలా బాగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో కనుక చెట్లు ఉంటే ఇలా మీరు బియ్యం కడిగే నీళ్ళు, మినపప్పు కడిగే నీళ్ళు, అలానే కూరగాయలు కట్ చేసిన వచ్చినప్పుడు తొక్కలు అవన్నీ తీసుకొచ్చి చెట్టు మొదట్లో వేసారంటే కాయలు బాగా కాస్తాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చిట్కాలన్నీ ఎంత బాగున్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.